రోజు మరొక కొత్త వీడియో అండి. ఏపీపీఎస్సికి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ కాకుండా అస్సాం పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట. అస్సాం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అవబోతుంది. అది దేనికి సంబంధించింది, డీటెయిల్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. సో డీటెయిల్స్లోకి వెళ్తే మత్స్యశాఖ అడ్వెంట్ నెంబర్ 17/2025లో ఖాళీగా ఉన్నటువంటి జూనియర్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. డీటెయిల్స్లోకి వెళ్తే సివిల్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి మొత్తం 33 ఖాళీలను అయితే భర్తీ చేసేందుకు ఈ రిక్రూట్మెంట్ అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ మేరకు అర్హత ఆసక్తి కలిగినటువంటి నిరుద్యోగులు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ qualification ఏంటి అంటే ఏఐసిటిలో గుర్తింపు పొందినటువంటి ఏదైనా సాంకేతిక సంస్థ నుంచి civil engineering and planning, construction టెక్నాలజీకి సంబంధించి 3 ఏళ్ల డిప్లొమా చేసి ఉండాలి. డిప్లొమా కోర్సు రెగ్యులర్ కోర్స్ అయినా అయి ఉండాలి. జాబ్కు అప్లై చేసినటువంటి వారికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే జనవరి 1, 2025 నాటికి 18 నుంచి 40 సంవత్సరముల మధ్య వయసు వారై ఉండాలి. 18 నుంచి 40 సంవత్సరాల వయసు వారై ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు గరిష్ట వయోపరిమితి సడలింపు అనేది ఉంటుంది. ఈ జాబ్కు అప్లై చేసినటువంటి వారికి ఫీజు డీటెయిల్స్ చూసినట్లయితే అన్రిజర్వ్డ్కి సంబంధించి 297 రూపాయలు, అలాగే ఓబీసీ, ఎంఓబీసీ వాళ్ళకి 197 రూపాయలు, అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, అలాగే బీపీఎల్ వాళ్ళకి, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 47 రూపాయలు అయితే ఫీజు వర్తిస్తుంది. అప్లై చేసుకోవడానికి అప్లై చేసేటువంటి స్టార్టింగ్ డేట్ ఏంటి అంటే మే 3 అండి. మే 3 అంటే టుమారో ఆన్వర్డ్ స్టార్ట్ అవుతుంది. సో అప్లై చేసుకోండి. సంబంధించిన లాస్ట్ డేట్ ఏంటి అంటే జూన్ 2, జూన్ 2 అనేది లాస్ట్ డేటు. సో 1 మంత్ ఎగ్జాక్ట్గా ఉంటుందండి. సో అప్లై చేసుకోండి. సివిల్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి మొత్తం 33 పోస్టులు. అప్లికేషన్ ఫీజు అప్లై చేసుకునేటువంటి ఫీజు ఎంత అంటే ఫీజు లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే జూన్ 6వ తేదీ. జూన్ 6 అనేది లాస్ట్ డేట్ అండి. దీనికి సంబంధించిన శాలరీ డీటెయిల్స్ ఏంటి అంటే పే స్కేల్ ఎలా ఉంటుంది అంటే 14,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 14,000 రూపాయల నుంచి 70,000 వరకు అయితే శాలరీ ఉంటుంది. గ్రేడ్ పే అనేది మనకి 8,700 రూపాయలు. అప్లై చేసుకోండి. జూన్ 6 వరకు లాస్ట్ డేట్. అప్లై చేసుకునే వాళ్ళకి స్టార్టింగ్ డేట్ రేపటి నుంచి అండి.